హాయ్ అండి, హలో అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేసి ఏపీలో సర్వే జరుగుతుంది కదండి. అయితే ఆ సర్వే గురించి అయితే నేను కొన్ని మీకు విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సర్వే నాకు జరిగిందండి, అది మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అన్నమాట. ఓకేనా అండి? కొంచెం తెలియని వాళ్ళకి, ఇంకా సర్వే జరగని వాళ్ళకి కూడా ఏం అడుగుతారు, ఏమి సిద్ధంగా పెట్టుకోవాలి అనేది తెలుస్తుంది కదా, దానికోసం అయితే నేను చెప్తున్నానండి. సర్వేలో నన్ను ఏమేమి అడిగారు, ఏమేమి చెప్పాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇంకా ఫస్ట్ అయితే ఫస్ట్ వచ్చేసి మన ఛానల్ వచ్చేసి Bhavani neredimelli vlogs అండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఇంకా మన ఛానల్ చూస్తూ కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. ఓకే, ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాము. ఇంకా ఫస్ట్ వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి నాకు సర్వే ఎలా జరిగింది అంటే, సడన్గా ఒక ఫోర్ డేస్ బ్యాక్ అండి, ఫోర్ డేస్ బ్యాక్ అయితే నాకు మా సచివాలయం నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన తర్వాత ఎవరు అని అడిగితే, ఇలా సచివాలయం నుంచి ఫోన్ చేస్తున్నాము, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం సర్వే జరుగుతుంది కదా, ఆ సర్వే కోసం చేశాము అనేసి చెప్పారండి. మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అని అడిగారు. అడిగితే ఓకే నాకు ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పిన. అయితే అక్క చాలా బాగా మాట్లాడింది అన్నమాట. ఫోన్ చేసిన అక్క సచివాలయం నుంచి, ఓకే నాకు ఇంట్రెస్ట్ ఉంది అక్క అని చెప్పాను. సరే అయితే నేను సర్వే చేస్తాను, నాకు డీటెయిల్స్ చెప్పు అనేసి అయితే చెప్పింది. ఓకే అక్క అనేసి చెప్పిన. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే ఏమేమి డీటెయిల్స్ అడిగింది అనేది నేను చెప్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి పాయింట్ వచ్చేసి అక్క ఏమన్నదంటే, మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది చెప్పు అనేసి అడిగింది. ఓకే అక్క అన్నాను. ఫస్ట్ అయితే ఓటీపీ పంపించింది, నాకైతే రాలేదండి ఓటీపీ. వచ్చిందా అని అడిగితే లేదక్క రాలేదు అని చెప్పాను. అదేంటి మొబైల్ నెంబర్ లింక్ ఉందా లేదా ఆధార్ కార్డుకి, ఒకసారి చెక్ చేసుకోండి అనేసి అన్నది.
సరే అనేసి అలా టూ టైమ్స్ పంపించింది, ఓటీపీ రాలేదండి. రాకపోతే అంటే మొబైల్ సిగ్నల్ లేదనుకుంటాను అప్పుడు, అందుకనేసి ఓటీపీ రాలేదనుకుంటా. ఓకేనా? అయితే ఓకే అక్క, నేను చెక్ చేయించి మీకు ఫోన్ చేస్తానని చెప్పాను. ఓకే అనేసి అన్నది. ఆ తర్వాత మా హస్బెండ్ని పంపించి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉందో లేదో చూడు అనేసి అంటే వెళ్ళి చూపించారండి. ఓకే, మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంది, మా వారి నెంబర్ లింక్ అయి ఉందండి, ఉందని చెప్పారు. సరే అనేసి తర్వాత మళ్ళీ నేను కాల్ చేశాను అన్నమాట. కాల్ చేసి అక్క మొబైల్ నెంబర్ లింక్ అయ్యే ఉందంట అనేసి అంటే, సరే మరి అయితే నేను ఓటీపీ పంపిస్తాను చెప్పు అనేసి అన్నది. ఓకే అనేసి చెప్తే ఓటీపీ పంపించిందండి. ఓటీపీ వచ్చింది. ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్ అన్నమాట. ఆధార్ కార్డుకి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయ్యిందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత వచ్చేసి మెయిల్ ఐడి చెప్పమన్నదండి. ఓకే అనేసి నా మెయిల్ ఐడి అయితే చెప్పాను. చెప్పిన తర్వాత మెయిల్ ఐడికి కూడా ఒక ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పమనేసి అడిగింది. ఓకేనని మెయిల్ ఐడికి ఓటీపీ అయితే వచ్చిందండి. ఓటీపీ చెప్పాను. అది సెకండ్ పాయింట్ అనమాట. First mobile number O T P, second mail I D O T P. ఓకేనా? ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసి ఏం చదువుకున్నారు మీరు అనేసి అడిగింది. అడిగితే నా క్వాలిఫికేషన్ అనేది చెప్పానండి. నేనైతే డిగ్రీ అన్నమాట, డిగ్రీ క్వాలిఫికేషన్ అది, డిగ్రీ అక్క అని చెప్పేశాను. చెప్పిన తర్వాత ఎక్కడ చదువుకున్నావు నువ్వు అనేసి అడిగింది. అంటే మనం ఎక్కడ చదువుకున్నాం, మన యూనివర్సిటీ ఏంటి అనేది వాళ్ళకి చెప్పాలన్నమాట. అది ఫోర్త్ పాయింట్. ఏం చదువుకున్నావు అనేది థర్డ్ పాయింట్ అయితే, ఎక్కడ చదువుకున్నారు అని అడిగేది ఫోర్త్ క్వశ్చన్ అన్నమాట. ఎక్కడ చదువుకున్నారంటే మనం చదువుకున్న యూనివర్సిటీ పేరు అయితే చెప్పాలి. ఫోర్త్ పాయింట్ అయిపోయింది కదండి. ఫిఫ్త్ పాయింట్ ఫిఫ్త్ పాయింట్ ఏంటి అంటే ఏ ఇయర్లో నీ డిగ్రీ పాస్ అయింది, కంప్లీట్ అయింది అనేసి అయితే అడిగింది. ఇయర్ అంటే మన డిగ్రీ ఎప్పుడైతే పాస్ అయిందో ఆ ఇయర్ అయితే మనం చెప్పాల్సి ఉంటుంది. చెప్పేశానండి. తర్వాత వచ్చేసి పర్సంటేజ్ అండి. మన పర్సంటేజ్ ఎంత వచ్చిందో అడుగుతున్నాం. పర్సంటేజ్ అయితే మనం చెప్పాలి. తర్వాత అన్నీ కంప్లీట్ అయ్యాక లాస్ట్లో మన సర్టిఫికేట్స్ అయితే వాళ్ళు అడుగుతారండి. వాళ్ళు అడిగినప్పుడు మనం దగ్గరలో ఉంటే తీసుకెళ్ళి చూపించవచ్చు, దగ్గర లేకపోతే ఫొటోస్ అయితే పెట్టమంటున్నారు. ఫొటోస్ అవి కూడా క్లియర్గా క్లారిటీగా ఉండాలండి. క్లారిటీగా ఉన్న ఫొటోస్ అయితే మనం వాళ్ళకి అప్లోడ్ చేయాలి. అదండి ప్రాసెస్ అయితే. ఆ ఫొటోస్ అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు సర్వే కంప్లీట్ చేసుకొని సబ్మిట్ బటన్ వస్తుంది. సబ్మిట్ చేశారంటే మన సర్వే కంప్లీట్ అయిపోతుంది అన్నమాట.
అయితే అక్క ఓకేరా, అన్నీ ఓకే, సబ్మిట్ అయిపోయింది, సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది, ఓకే మరి అనేసి చెప్పింది. ఓకే అక్క thank you అనేసి నేను చెప్పిన. అదండి సర్వే అయితే అలా చేస్తున్నారనమాట. సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది. మీలో ఎంతమందికి సర్వే కంప్లీట్ అయిందో కామెంట్ చేయండి. ఓకే, వస్తే హ్యాపీ కదండి. చదువుకుని ఇట్లా ఖాళీగా ఉంటే ఎవరికైనా కొంచెం బాధగా అనిపిస్తుంది. అది ప్రైవేట్గానే జాబ్స్ ఇస్తారంటండి, గవర్నమెంట్ అనేం కాదు, ప్రైవేట్గానే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేవి ఇస్తారట. అవి కూడా మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇస్తారు కదా, అలా వీలైతే ఒక ఇరవై మంది వరకు, ట్వంటీ మెంబర్స్ వరకు ఒక్క చోట ఉండి పనిచేసేలాగా ఆ ఊర్లో ఒక రూమ్ అయితే ఏర్పాటు చేసి పెడతారు అన్నట్టు కూడా వస్తున్న వస్తున్నదన్నమాట. అది ఎంతవరకు అనేది నాకు తెలీదు, అను అంటున్నారు ఒక ట్వంటీ మెంబర్స్ వరకు కలిసి చేసేలాగా చూస్తారు అనేసి. చూద్దామండి. సర్వే అయితే కంప్లీట్ అయింది కదా, కొంచెం హ్యాపీగానే ఉంది. ఇక వాళ్ళు అక్క ఏమన్నదంటే సరే ఫోన్ ఫోన్ చేస్తారు, లేదంటే ఈమెయిల్కి మెసేజ్ వస్తుంది, లేకపోతే వాట్సాప్కి మెసేజ్ వస్తుంది అని చెప్పింది అన్నమాట. సరే అక్క అనేసి చెప్పిన. ఇంకా చూడాలి అండి, ఆ దేవుడి దయ ఎట్లా ఉంటుందో చూడాలి. ఇంకా ఫోను మెసేజు ఏమీ రాలేదు, చూద్దామండి. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే సర్వే వరకు కొంచెం హ్యాపీగానే ఉంది. ఓకే, నా పేరు వచ్చింది కదా, నాకు సర్వే చేసిరు కదా అన్నట్టు. ఇంకేంటంటే మరొకసారి చెప్తున్నానండి, ఏమేమి అడుగుతున్నారో అన్నీ దగ్గర పెట్టుకుని అయితే ఉండండి. ఎప్పుడైనా కాల్ చేయొచ్చు వాళ్ళ. సడన్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, సడన్గా కాల్ చేసింది అక్క. కాబట్టి మీకు కూడా ఎప్పుడైనా కాల్ రా కాల్ రావచ్చు. కాబట్టి అన్నీ సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోండి. మీ సర్టిఫికేట్స్ అయినా, మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిందో లేదో ఆ నెంబర్ని మీరు దగ్గర పెట్టుకోండి. ఓకేనా? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఫస్ట్ అయితే mobile number O T P, email O T P, మీరు ఏం చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు, పర్సంటేజ్ ఎంత, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, నెక్స్ట్ వచ్చేసి మీ సర్టిఫికేట్స్ అన్నీ వాళ్ళకి ఫొటోస్లో అప్లోడ్ చేయాలి. ఇదండి సర్వే అయితే. నాకైతే ఇలా జరిగింది అన్నమాట. మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందరూ కూడా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనుకుంటున్నారు కదా, సర్వే అయితే ఈ విధంగా జరుగుతుందండి.
ఓకేనా? చూద్దామండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదండి. నాకు జరిగింది కాబట్టి నేను చెప్పగలిగాను. ఖచ్చితంగా ఇవైతే అడుగుతున్నారనేసి నేను చెప్పగలిగాను. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye.